లాస్ట్ ఇయర్ కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో ఎన్ని పరిశ్రమలు ఎస్టాబ్లిష్ అయ్యాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు సార్?
గత సంవత్సరం ఏదైతే 18 ప్రాజెక్ట్స్ 14 కంపెనీస్తోని ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో జనవరి 2024లో ఎంఓయూలు చేసుకున్నాం. 18 ప్రాజెక్ట్స్ మేము ఎంఓయూలు చేసుకుంటే 17 యాక్టివ్ అమలులో ఉన్నాయి. దాంట్లో కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి 10. ఈరోజు మిజైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ హార్డ్వేర్ పార్క్లో కానీ, oil palm mill and seed garden Godrej వాళ్ళది కానీ ఖమ్మంలో, formulation R&D campus Aragon life sciences మల్లాపూర్లో కానీ, bulk drug factory by
Pavan Kumar ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Innovera pharma సూర్యాపేటలో కానీ, advance technology centres by Tata Technologies మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఫేజ్ 1 మొదలైపోయి. అదేవిధంగా వెబ్ వర్క్స్ సంబంధించి data centre, global capability centres Q Centro and సిస్ట్రాకు సంబంధించి, Uber green supply chain skilling academy by O9 solutions, ఇవన్నీ కూడా యాక్టివ్గా కొన్ని నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. నిర్మాణాలు జరిగి దాదాపు 60% 70% పనులు పూర్తయినాయి. వీటన్నిటికీ సంబంధించి నిరంతరం మా సూపర్విజన్లో, మా ఇండస్ట్రీకి సంబంధించిన IT డిపార్ట్మెంట్కి సంబంధించిన సూపర్విజన్స్లో పనిచేస్తూ ఉన్నారు. మరో 7 ప్రాజెక్టులు అర్లీ స్టేజెస్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి. ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో, అదేవిధంగా మొన్న కొత్త ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం ఏదైతే ఎనర్జీ మంత్రిగా ఉన్నవారు కొత్త నూతనంగా ఎనర్జీ పాలసీని తీసుకొచ్చారు. అంటే అనేక సంవత్సరాలుగా వేచి చూస్తూ ఉన్న నూతన ఎనర్జీ పాలసీని మొట్టమొదటిసారి మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎనర్జీ పాలసీని తీసుకురావటంతో ఒక మంచి వాతావరణం ఏర్పడ్డది. దానికి సంబంధించి ఒక నెల రోజుల క్రితం ఈ ఎనర్జీ పాలసీ తీసుకురావటం వలన ఈ ఎనర్జీకి రిలేటివ్ సంబంధించిన పిఎస్పి ప్రాజెక్ట్స్ కూడా అతి త్వరలో కూడా వాటిని మరి గ్రౌండ్ బ్రేకింగ్ చేసి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది.
గాడ్రేజ్ ఆగ్రో కెమికల్స్ ప్లాంట్ గత సంవత్సరం చేసింది. వారికి ఆ ల్యాండ్కు సంబంధించిన అంశాల్లో కొన్ని అభ్యంతరాలు తెలియజేయడంతో ఆల్టర్నేటివ్ ల్యాండ్ని కూడా ఐడెంటిఫై చేయడానికి రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా మా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉన్నారు. BL agro refinery plant, Godi energy manufacturing plant, ఇవన్నిటిని కూడా మరి ఇంకా వారు ప్రస్తావనలో ఉన్నారు, ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. అతి త్వరలో కూడా పూర్తి స్థాయిలో వీటిని గ్రౌండ్ చేస్తూ ఉపాధి అవకాశాలను వారు ఏ విధంగానైతే స్పష్టంగా ఆ రోజు వచ్చి చెప్పడం జరిగిందో ఆ ఉపాధి అవకాశాలు ఆ విధంగా వస్తూ ఉన్నాయా, ఆ వస్తూ ఉన్న ప్రయత్న భాగంలో ఎంతవరకు సఫలీకృతమవుతామో తప్పకుండా బేరీజు చేసుకొని ముందుకు వస్తాం.
2018 నుంచి 23 వరకు, 2018 నుంచి 23 వరకు జరిగిన ఒప్పందాలు ఎన్ని, వచ్చిన పెట్టుబడులు ఎన్ని, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి?
1 1 1 1.